కళ్యాణదుర్గం పట్టణంలో మంత్రి నారా లోకేష్ పర్యటన ఖరారయ్యింది. నారా లోకేష్ మంత్రివర్యులు కళ్యాణదుర్గానికి ఈ నెల ఏడవ తేదీన చేరుకుంటారు. ఉత్తమ కార్యకర్తలకు అవార్డులు అందించే కార్యక్రమాన్ని ఏడవ తేదీ సాయంత్రం నాయకులతో సమావేశం నిర్వహించి ఆయన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అలానే ఎనిమిదవ తేదీ ఉదయం రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించే కనకదాస జయంతి ఉత్సవంలో పాల్గొని కళ్యాణదుర్గం పట్టణంలోని కంబదూరు రోడ్లోని కనకదాస సర్కిల్ వద్ద అక్కడ నూతనంగా ఏర్పాటు చేసిన కనకదాస జయంతి రోజున ఆయన కనకదాస విగ్రహాన్ని కూడా ఆ రోజు ఆవిష్కరిస్తారు. కళ్యాణదుర్గం పట్టణంలో మంత్రి నారా లోకేష్ రెండు రోజులు పర్యటించనున్నారు. ఒకరోజు కార్యకర్తలతో ఆయన సమావేశాన్ని నిర్వహించి అవార్డులు ప్రదానం చేస్తారు. రెండో రోజున కనకదాసు జయంతి అధికారికంగా కళ్యాణదుర్గం పట్టణంలో ఆ రోజు జయంతి రోజున విగ్రహాన్ని ఆవిష్కరించి కనకదాస జయంతి పండుగను రాష్ట్ర పండుగగా ఆ రోజు నిర్వహిస్తారు. అనంతరం ఆయన కళ్యాణదుర్గం పట్టణంలోని కుందుర్పి రోడ్డులో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో కూడా పాల్గొననున్నారు.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే, పూర్తి అంటూ కథను తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్రన్. సురేంద్రుడా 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 సురేంద్రన్నా.